హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? Welcome to my channel Kunche Suryakala Vizag. ఈరోజు మన వీడియో ఇవి చూడండి, మా ఇంటి ముందు కుండీలు. ఈ పెట్టిన దగ్గర నుంచి వీటికి మట్టి మార్చడం కానీ ఇలాంటివి ఏం చేయలేదన్నమాట. ఈరోజు ఈ కుండీలన్నిటిలో మనం మట్టి వేసుకుందాం. ఏం మట్టి ఇచ్చానో, మట్టిలో ఏమేం కలిపానో ఇవన్నీ ఈ వీడియోలో చూపిస్తాను. ఫుల్ వీడియో చూడండి. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. నా వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ నొక్కండి. ఈ మొక్కలు నేను వేసి అక్టోబర్లో వేసాను, టెన్ మంత్స్ అయిపోతుంది అనమాట. చూడండి, మట్టి స్టార్టింగ్ మట్టి వేసినప్పుడు మనం సగం సగం వేస్తాం కదా, నేను అప్పటి నుంచి వేయడానికి వీలు కాలేదు. ఇలా గుమ్మాల ముందు ఉంచేసి ఇంక నేను వీటిని పట్టించుకోలేదన్నమాట. చూడండి, వీటన్నిటికి ఇప్పుడు మట్టి కలుపుకుందాం. ఏమేమి మట్టి వేసానో ఈరోజు మన వీడియోలో చూపిస్తాను. చూడండి, మన బాస్కో టామీ మన ఇంటి ముందే ఉంటాయన్నమాట. మొక్కలైతే చాలా హెల్తీగానే పెరిగాయి. అప్పుడు మొన్న ఈ మధ్య నేను ఎప్సమ్ సాల్ట్ ఇచ్చాను కదా, వీటికి అన్నిటికి ఇచ్చాను. చాలా మొక్కలైతే హెల్తీగానే పెరుగుతాయి. ఇవి చూడండి snake plants. ఈ స్నేక్ ప్లాంట్ మొన్న మీకు ఇది రీపాటింగ్ది చూపించాను కదా మీకు. ఇవి చక్కగా వచ్చే చూడండి, అప్పుడే రెండేసి పిలకలు వచ్చేసాయి అన్నమాట. ఇప్పుడు గార్డెన్లోకి వెళ్ళి మట్టి తెచ్చుకుందాం మనం. రండి గార్డెన్లోకి వెళ్దాము. ఇది గేటు బయట నుంచి బయటకు వెళ్ళాలన్నమాట. ఈ బయట ఈరోజు ముగ్గు చూడండి, నేనే వేసాను ఈ ముగ్గు అయితే. మేము గార్డెన్ బయట మాకు ఇక్కడ ప్లేస్ ఉందన్నమాట. దాంట్లో మేము మొక్కలు మట్టి అన్నీ వేసుకుంటున్నాం. ఇక్కడ చూడండి, మొన్న వంగ మొక్కలు టమాటా మొక్కలు పాతినప్పుడు ఈ మట్టి తెచ్చుకున్నాం మేము. పసుపులో ఎరువు మంచి మట్టి తెచ్చుకుని ఆల్రెడీ ఇది కంపోస్ట్ ఇవన్నీ కలిపామన్నమాట. కోకోపిట్టు అన్నీ కలిపేసాము. అయినా ఇప్పుడు మళ్ళీ నేను ఈ మట్టి అంతా కలుపుతాను. ఇప్పుడు చూడండి, ఈ మట్టి కొంచెం తీసుకుందాం. చూడండి ఎలా చక్కగా పొడి పొడిగా ఉందన్నమాట. ఈ మట్టి సగం తీసుకుని నెక్స్ట్ మేము ఆ రోజు గేదెలు పెంట కూడా తెచ్చాము. ఇది చూడండి, ఒక మూట తెచ్చాను. అది వంగ మొక్కల కాట్లకి పాతేసామన్నమాట. ఇంక సగం ఉంచుకున్నాం. ఇలాంటి మొక్కలు ఏదన్నా మనము రీపాటింగ్ చేసుకున్నప్పుడు మొక్కలకి మట్టి మార్చాలన్నా అలాంటప్పుడు కొంచెం కొంచెం కలుపుకుంటాను అనమాట. ఇది కూడా కొంచెం వేసుకున్నాం దాంట్లో. ఆల్రెడీ మట్టిలో అన్నీ కలిపేసాము, అయినా వాటికి అస్తమాటు మార్చం కదా, అందుకని కొంచెం మళ్ళీ అన్నీ కలుపుతున్నాను అనమాట. ఇవి చూడండి చామంతి మొక్కలు ఊరికే పక్కనున్నాయని అలా తీసామన్నమాట. నెక్స్ట్ అది ఎప్పుడైనా చూపిస్తానులేండి మీకు. ఇది చూడండి కోకో పిట్టు. నేను ఇది ఒక బ్రిక్ దీంట్లో పెట్టేశాను, పెద్ద ఫైవ్ కేజీస్ బ్రిక్ అన్నమాట. అది వర్షానికి ఇలా నానిపోయింది మొత్తం. అది కూడా కొంచెం తీసుకుందాం. ఇవన్నీ పట్టుకుని వెళ్దాం పదండి మళ్ళీని.
చూడండి, బాస్కో టామీ నా వెనకాలే తిరుగుతుంటాయి, నేను ఎటు వస్తే అటే వస్తాయి అన్నమాట. టామీ అయితే బయటే ఉంటుంది, బాస్కో మన లోపలే ఉంటుంది. ఇప్పుడు వీడియోల కోసం అది కూడా తిరుగుతుంది ఇటు అటును. చూడండి, మట్టి మట్టి ఇసుక కోకోబిట్టు ఆల్రెడీ గేదె గెత్తం అంతా కలిపేసాను అన్నమాట నేను ఆ మట్టిలోను. ఇవన్నీ మనం వేసుకుని మొత్తం అంతా కలుపుకుందాం. ఇసుక ఎక్కువ వేయక్కర్లేదు, కొంచెం తక్కువ వేసుకోవచ్చు. నేనేంటంటే ఇది అస్తమాటు మార్చం కదా కుండీలు, దానికోసమని నేను కొంచెం ఇసుక వేసాను, కొంచెం గుల్ల ఉంటుంది అనేసి. ఈ మట్టి గేదె గెత్తం ఇవన్నీ కలిపేసి మనం ఇప్పుడు ఈ మొక్కలకి ఇచ్చుకుందాం. అప్పుడప్పుడు సంవత్సరానికి ఒక రెండు సార్లు అయినా కొంచెం కొంచెం మట్టి వేసుకోవాలి, ఎక్కువ కాకపోయినా. అప్పుడే మనకి మొక్క హెల్తీగా పెరుగుతుందన్నమాట. నేను ఈ బకెట్లో కోకోబిట్ కూడా ఉంది, లాస్ట్లో అది కూడా వేసాను అనమాట, కోకోబిట్ కూడా. ఇవన్నీ వేయడం వల్ల మనకి మొక్కలు హెల్తీగా పెరుగుతాయి. ఇప్పుడు ఇవన్నీ తెచ్చుకుని మనం ఒక దగ్గర పెట్టుకుని ఇవన్నిటికీ మట్టి వేద్దాం ప లోపల. చూడండి, టామీకి పాపం కుక్కలు కరిచేసాయి మొన్న. ఈ మొక్కలన్నీ ఇలా పెట్టుకుని ఇప్పుడు వీటికి కొంచెం కొంచెం మట్టి వేద్దాం అన్నమాట. అవును, ఈ మొక్కల పేర్లు చెప్పడం మర్చిపోయాను కదా నేను. ఆగ్లోనిమా ప్లాంట్స్ అన్నమాట ఇవి. వీటిని తెలుగులో ఏమంటారో మరి నెట్లో కొట్టినా రావట్లేదు. ఈ ఆగ్లోనిమా మొక్కల్ని చాలా ఈజీగా పెంచుకోవచ్చు మనం. అవి కటింగ్స్ ద్వారా కూడా చాలా ఈజీగా వస్తాయి. ఈసారి ఎప్పుడైనా మీకు కటింగ్స్ ఎలా పెట్టుకోవాలని చూపిస్తాను. నేను ఈ మొక్కలన్నీ ఒక మొక్కతో, ఇంతే ఇంత మొక్క ఉండేది నాకు, ఆ మొక్కతో ఇన్ని మొక్కలు చేసుకున్నాను నేను. ఇవి ఇంటి ముందు చాలా అందంగా ఉంటాయి మొక్కలు. ఇలాగ నేను సగం మట్టేసుకున్నాను, మళ్ళీ పూర్తిగా కూడా వేయకూడదు, సగం సగం వేసుకోవాలి. మళ్ళీ కొన్ని రోజుల తర్వాత మళ్ళీ కిచెన్ వేస్ట్ వేసుకుంటే చక్కగా మొక్క మనకి హెల్తీగా పెరుగుతుందన్నమాట. ఈ వింటర్ వచ్చినప్పటికి మనకి మొక్కలకి అలా మట్టి వేసుకుంటూ ఉంటే వింటర్లో మనకి చాలా హెల్తీగా వస్తాయి మొక్కలు. ఈ పిస్తా తొక్కలు వేస్తుంటాను నేను, ఏముంటే అవి వేసేస్తుంటాను అనమాట కిచెన్లో. అవి అవి పిస్తా తొక్కలు కొంచెం మిక్సీ కొట్టి వేస్తే త్వరగా దాంట్లో కలుస్తుంది మట్టిలో, లేకపోతే అలాగే ఉంటాయి అవి. ఈ మధ్యన ఎక్కువ గొంగళ పురుగులు వచ్చేసాయి, విపరీతంగా గొంగళ పురుగులు వచ్చాయన్నమాట. వీటాకులు కూడా తినేస్తున్నాయి. చెట్టు మొదలు చూస్తుంటే కనిపించట్లేదు, అవి ఎప్పుడొచ్చి తినేసి వెళ్ళిపోతున్నాయో తెలియట్లేదు. నైట్ తినేస్తున్నాయి అన్నమాట. అది చూస్తే పురుగులు అక్కడక్కడ పాకుతున్నాయి, వాటిని చంపుకోవడమే సరిపోతుంది నాకు. మొక్క చూడండి, మొక్క కింద నుంచి చక్కగా ఎదుగుతుందన్నమాట. ఈ మధ్య మట్టి అయిపోవడం వల్ల ఇలా ఉన్నాయి ఇవి. ఇప్పుడు మళ్ళీ చక్కగా మట్టి వేసుకుంటే మనకి బాగా వస్తుంది మొక్క. ఈ ఎండిపోయిన ఆకులన్నీ తీసేయాలి ఫస్ట్. ఎండిపోయిన ఆకులన్నీ తీసేసి అప్పుడు మనం మట్టి వేసుకుంటే మొక్క బాగా ఎదుగుతుందన్నమాట. ఇలా సగం సగం మట్టి వేసాను నేను మళ్ళీని.
మొన్నటి వరకు వర్షాలు పడ్డాయి కదా, నేను వీటి వీటన్నిటికి మధ్యలో ఎప్సమ్ సాల్ట్ వేసాను, మొన్న చూపించాను. అప్పుడు మట్టి లేక వేయలేదన్నమాట, అసలు అప్పుడే వేయవలసింది, ఇప్పుడు వేస్తున్నాను. మనకు మట్టి ఉన్నప్పుడు వేసుకుంటే సరిపోతుంది, కానీ కొంచెం బలంగా ఉండి మట్టి వేసుకోవాలి. ఈ పసుపుల గత్తం వల్ల చక్కగా మొక్క ఎదుగుతుంది బాగాను. ఈ కోకో పిట్ ఏంటంటే మనకి ఏరు రావడానికి ప్లస్ లైట్ వెయిట్ ఉంటుంది కుండి. ఇవి చూడండి గొంగళ పురుగులు ఎలా తినేసాయి చూడండి ఆకులు. ఈ మొక్కలు అసలు రాక రాక వస్తున్నాయి, ఆకులన్నిటిని తినేస్తున్నాయి అన్నమాట. ఇది కూడా ఆగ్లోనిమాకు సంబంధించిన మొక్కే, కానీ కలర్స్ వేరుంటాయి ఈ మొక్కల్లో. ఇది చూడండి, ఈ మొక్క అయితే మస్ అసలు మొత్తం తినేసింది. పొద్దున్న చూస్తే ఇది ఎక్కడా పురుగు కనిపించలేదు నాకు, ఇప్పుడు చూస్తే చూడండి దీంట్లో గొంగళ పురుగు ఉంది. అదిగో చూడండి, ఆ మట్టిలో కలిసిపోయి నాకు కనిపించట్లేదు అనమాట. చూడండి ఎంత ఫాస్ట్గా పరిగెడుతుంది అది. అబ్బో చూస్తుంటేనే భయం వేస్తుంది. ఈ గొంగళ పురుగులు మన ఒంటి మీద పాకినా సరే చాలా ఎలర్జీ వచ్చేస్తుంది, దద్దుర్ల కింద వచ్చేస్తాయి అన్నమాట. చూడండి ఎంత ఫాస్ట్గా పరిగెడుతుంది, ఒకసారి భయపడిపోయాం మేమైతే. కిందన కూడా చూడండి ఎంత ఫాస్ట్గా పరిగెడుతుందో. వీటిని కనిపించిన వెంటనే చంపేయాలి, ఏం వేసినా చావట్లేదు ఇవి. మా గార్డెన్ అంతా వచ్చేసాయి అన్నమాట ఈ పురుగులైతే. ఇప్పుడు అది తీసేసి బయట పడేసి నేను మళ్ళీ వీటికి మట్టి వేస్తున్నాను. దీనికి కొంచెం మట్టి వేసేసుకుని దీన్ని కూడా పక్కన పెట్టేసుకుందాం. మొక్కలు మనకి అందంగానే ఉంటాయి కానీ వాటి సేవ అయితే చాలా ఎక్కువ ఉంటుంది. ఎప్పుడూ వీటిని చాలా జాగ్రత్తగా చూసుకుంటూ ఉండాలి. మన టామీ ఉంది కదా, ఈ టామీని అయితే కుక్కలు విపరీతంగా కరిచేసాయి పాపం. ఈ టామీ అయితే ఎవరిదో పాపం ఇలా వచ్చేసి మా ఇంటి దగ్గరే ఉండిపోయింది అప్పటి నుంచి. ఇది గేటు బయట ఉంటుందన్నమాట. చాలా పాపం కరిచేస్తే వాటికి కుట్లు అది వేయించాము. ఇప్పుడే కొంచెం తేరుకుంది పాపం అది. కొంతమంది పెంచుకుని బయట వదిలేస్తుంటారు కుక్కల్ని. ఇవి ఎవరొకరు ఇంటి ముందు అలా కూర్చొని ఉంటాయి అన్నమాట. పాపం ఎవరైనా అన్నం పెడితే వాళ్ళ దగ్గరే ఉంటుంటాయి. కానీ అలా చేయకూడదు, పెంచుకున్న తర్వాత వదలకూడదు అన్నమాట వాటిని. దాన్ని ఎవరు వదిలేశారో పాపం, ఎప్పుడూ అలా మా ఇంటి ముందే ఉంటుంది. మాకు జాలేసి దానికి పాపం రోజు అన్నం పెడుతున్నాం. కుక్కలు కరిచేస్తే దాన్ని కుట్లు వేయించడం, దానికి ఎంత సేవ చేశారో పాపం ఈయనైతే దాన్ని బ్రతికించారు. లేకపోతే ఆ రోజే చచ్చిపోయింది. లాస్ట్ సండే జరిగిందనమాట. అలా కుక్కలన్నీ కలిపి కరిచేసాయి. దానికి రోజు ఆయింట్మెంట్ రాయటం, బ్యాండేజ్లు, ఇంజక్షన్లు, వ్యాక్సిన్స్ వేయించామన్నమాట. ఇంకా మన బాస్కోతో కూడా ఉంటుందనేసి వ్యాక్సిన్స్ వేయించేసాం. పాపం అలా జరిగింది. దీనికైతే చాలా జాలేసింది మాకు. ఈ మొక్క చూసారా, సాన్సివిరియా దీని పేరు, స్నేక్ ప్లాంట్కి సంబంధించింది.
ఈ స్నేక్ ప్లాంట్స్లో చాలా రకాలు ఉన్నాయన్నమాట. ఇదిగో చూడండి, లాస్ట్ మంత్ మీకు నేను ఒక వీడియో పెట్టాను స్నేక్ ప్లాంట్ రీపాటింగ్. అప్పుడు ఆకులు పాతాను కదా నేను, ఆకులు చూడండి ఎలా వేరు వచ్చిందో చూడండి, ఎంత చక్కగా వేరు వచ్చిందనమాట. ఇప్పుడు ఇది తీసుకుని వేరే పాట్లో పెట్టేసుకుంటే మనకు చక్కగా ఇలా మళ్ళీ ఫ్లవర్ లాగా వచ్చేస్తుంటాయి. ఈ విధంగా నేను మొక్కలన్నిటికీ మట్టి వేసేసాను అనమాట. ఓకే ఫ్రెండ్స్, నా వీడియో ఎలా ఉంది? నా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మా బాస్కో నేను బాయ్ చెప్తున్నాను చూడండి. నా వీడియో ఎలా ఉందో కామెంట్ రూపంలో చెప్పండి. స్కిప్ చేయకుండా ఫుల్ వీడియో చూడండి. Thank you for watching. Bye friends.